ఏంటి ధాన్యలక్ష్మి నీకు సమాధానం చెప్పాలా? ఏంటి సమాధానం చెప్పాలి? దేనికి సమాధానం చెప్పాలి? ఈ వంద సంవత్సరాలు కలిగిన ఈ కుటుంబాన్ని ముక్కలు చేస్తుంటే చూస్తూ ఊరుకున్నా ఊరుకునాలా? అయినా ఆస్తి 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 కావాలంటావేంటి? అసలు ఆస్తి ఎవరు నువ్వు సంపాదించావా? మీ తాతలు సంపాదించిన ఆస్తి గట పసుపు కుంకాల చొప్పున నువ్వు తీసుకొచ్చి ఈ ఆస్తిలో కలిపావా? అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ధాన్యలక్ష్మికి అయితే గట్టిగా అడుగుతూ
ఉంటుంది. అలాగేనమ్మా, మీరు ఆస్తి గురించి అడిగేసరికి మీరు అలానే మందలించి కాముగా కప్పెట్టేస్తున్నారు. అయినా ధాన్యలక్ష్మి అడిగిన దాంట్లో తప్పేముంది అని చెప్పి రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. మీరు ఇలాగే నోట్లో మట్టి కొట్టేసి కాముగా కూర్చోబెట్టేస్తారని నాకు తెలుసు ఆ విషయం అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధాన్యలక్ష్మి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అయినా ధాన్యలక్ష్మి ఈసారికి ఇలా వదిలేస్తున్నాను, ఇక నుంచి నువ్వు మాటి మాటికి ఆస్తి గురించి ఏ మాట ఎత్తినా బాగోదు. పిల్లలు నీ వల్ల వాళ్ళు మనసు ఇరిగిపోయి ఆడు ఇంటికి ఆడు చచ్చే వరకు ఇంటికి రానన్నాడంటే తల్లిగా నువ్వు ఎంత ఆడిని హింసించావో చూసుకో. నువ్వు తన భార్యని అంత హింసించకపోతే అంత కాముగా ఉన్న ఆ పిల్ల కూడా ఆఖరికి నోరెత్తి మాట్లాడేలా చేసుకున్నావు. అయినా నీకు సమాధానం చెప్పాల్సినంత అవసరం మాకు లేదు. అయినా మా కుటుంబాన్ని ముక్కలు చేసే అధికారం నీకు లేదు అని చెప్పి బామ్మ అయితే గట్టిగా అంటూ ఉంటుంది. అయినా వీళ్ళకి నువ్వు సమాధానం చెప్పడం ఏంటి బాబా? పద, వీళ్ళంతా వీళ్ళ బతుకెంత, నీ బతుకు ఏం చేస్తానో నీకు తెలుసా? అసలు నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి ధాన్యలక్ష్మిని అయితే అంటూ ఉంటుంది. అయినా నీకు ఎంత చెప్పినా బుద్ధి రావడం లేదని గట్టిగా మందలిస్తూ ఉంటుంది బామ్మ. షాక్ అవుతుంది.